ఏదైతే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు మా నాయకుడిని ఎవరైనా అవమానపరిస్తే వాళ్ళ అంతు చూస్తాం, వాళ్ళ చేత సోషల్ మీడియాలో క్షమాపణ చెప్పిస్తాం, మమ్మల్ని మించిన వాళ్ళు లేరు, మేము పెద్ద పోటుగాళ్ళం అని చెప్పేసి విర్రవీగుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ మధ్య ఒక వ్యక్తి పెద్ద రంకుమూగుడై తయారయ్యాడు. అసలు థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీని ఒక్కసారిగా ఉపయోగిస్తే ఎలా ఉంటుందో ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళందరికీ కూడా కళ్ళమ్మటి రక్త కన్నీరు గారుతుంది. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే బయటికి చెప్పలేకపోతున్నారు కానీ లోపల మాత్రం పిసక్కాయలు పిసుక్కొని అల్లాడిపోతున్నారు. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే మొన్న లైలా సినిమా ఆడియో ఫంక్షను దాంట్లోనో సినిమా రిలీజ్ ఫంక్షన్లోనో పృథ్వీరాజ్ మాట్లాడుతూ ఏదో ఒక ఒక కథ చెప్పాడు. సరే, పొలిటికల్గా చెప్పాడా లేకపోతే యాదృచ్ఛికంగా జరిగిందా, మొత్తం మీద అది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి బాగా కాలింది. కాలితే మా మనోభావాలు దెబ్బతిన్నాయి, పృథ్వీని క్షమాపణ చెప్పాలి, హీరో క్షమాపణ చెప్పాలి, ప్రొడ్యూసర్ కూడా క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి మాట్లాడారు. సరే, ఎక్కడైనా యాదృ ఏదైనా సినిమా ఫంక్షన్లో ఏదన్నా ఒక పార్టీ మనోభావాలు దెబ్బతింటే తప్పులేదు. ఆ పార్టీ మనోభావాలు దెబ్బతిన్నప్పుడు మీరు అడగటంలో తప్పు లేదు. అయితే మాకు పృథ్వీరాజ్ క్షమాపణ చెప్పకపోయినా, హీరో క్షమాపణ చెప్పకపోయినా, ప్రొడ్యూసర్ క్షమాపణ చెప్పకపోయినా మేము సినిమాని బాయ్కాట్ చేస్తాం, మేమే పెద్ద తార్కార్లు తోపులం, మమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు లేరు, మా జగన్మోహన్ రెడ్డి అవమానం చేశారు కాబట్టి ఖచ్చితంగా ఆ సినిమాని ఆడనీయం అని చెప్పేసి చెప్పటం. ఆ సినిమాని నమ్ముకొని చాలామంది టెక్నీషియన్స్ ఉన్నారు, అట్లాగే జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారు, హీరో, ప్రొడ్యూసర్స్, వీళ్ళందరూ కూడా ఎవరు నాశనం అయిపోయినా పర్వాలేదు మా యుగో సాటిస్ఫై చేయాలి అని చెప్పే విధంగా ఒక మూర్ఖత్వంగా ప్రవర్తించినటువంటి వైసీపీ సోషల్ మీడియాకి ఇప్పుడు యాక్టర్ పృథ్వీ తనదైన స్టైల్లో సెటైర్స్ వేస్తున్నాడు. ఇప్పుడు ఆయన ఫస్ట్ పోస్ట్ ఒకటి పెట్టాడు. పోస్ట్ ఏం పెట్టాడంటే, హాయ్, నేను మీ thirty years industry Prithviraj, I am officially into Twitter అని పెట్టి, నేను నా భావాలని స్టేజ్ మీద ప్రకటిస్తుంటే ఫీల్ అవుతున్నారు కాబట్టి ఈ రోజు నుంచి ఈ ఎక్స్ అనే వేదికను ఉపయోగించుకొని నా భావ ప్రకటన స్వేచ్ఛని తెలియపరుస్తాను అని చెప్పేసి ఆయన మొదట సంస్కారవంతంగా ఒక పోస్ట్ పెట్టాడు. అంటే మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, ఇప్పుడు అధికారం ఉంది, సరే పృథ్వీరాజ్ తప్పు చేశాడబ్బా, పృథ్వీ మీద మీరు ఫైట్ చేయండి, తప్పు లేదు. పృథ్వీ మీ సోషల్ మీడియా దెబ్బకి పృథ్వీ తల వంచడా, డౌన్ అవ్వడా, బాయ్కాట్ లైలా సినిమా చేయండి అంటే నాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఒక కిమ్జాంగా ఏంటి? ఆయన మనోభావాలు దెబ్బతింటే ఆయన సైన్యం పోయి దాడి చేస్తున్నట్టు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మనోభావాలు దెబ్బతిన్నాయి, వైసీపీ మనోభావాలు దెబ్బతిన్నాయి. సోషల్ మీడియా వేదిక పృథ్వీరాజ్ మీద దాడి చేయండి, తప్పులేదు, ఎవరు తప్పు పట్టట్లేదు. కానీ బాయ్కాట్ లైలా సినిమా, ఆ ఇండస్ట్రీస్ నమ్ముకొని, ఆ సినిమాని నమ్ముకొని ఎంతమంది ఉన్నారు, జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారు, ప్రొడ్యూసర్ దెబ్బతింటాడు, హీరో దెబ్బతింటాడు. ఏదో ఒక మాట మాట్లాడినప్పుడు అతని చేత మీరు క్షమాపణ చెప్పిన, గతంలో బ్రహ్మాజీ ఏదో పోస్ట్ పెట్టాడని బ్రహ్మాజీ మీద దాడి చేస్తే బ్రహ్మాజీ క్షమాపణ చెప్పాడుగా. ఇంకెలేం అధికారం పోయేసరికి బహుశా మీకు భయం వేసిందా, పోరాడాలంటే పోస్టులు పెట్టాలంటే భయం వేసిందా? కాబట్టి మీరు చేసినటువంటి దాని గుండా ఇప్పుడు సో తను మొత్తం మీద ఒక ట్విట్టర్ అకౌంట్ని ప్రత్యేకంగా వీళ్ళ కోసమే ఓపెన్ చేశాడు. చాలా తక్కువ టైం, జనవరి రెండు వేల ఇరవై ఐదున ఓపెన్ చేశాడు. కాకపోతే అప్పుడైతే దీన్ని వాడలేదట్టుకుంది. ఈ మధ్య వాడాడు. నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది ఫాలోవర్స్ వచ్చారు. పృథ్వీ యాక్టర్ అని కొడితే మీకు వచ్చింది. ఇక నాకు తెలిసి చాలా తక్కువ పోస్టులు పెట్టాడు, కానీ మంట అయితే మాత్రం మామూలుగా పుట్టట్లేదు. ఒక్కొక్కది పోస్టు ఒక రేంజ్లో వెళ్తుంది. ఎందుకంటే thirty years industry script writer కాబట్టి ఆయన మాత్రం బలంగా ఉంటుంది. అయితే ఆయన ఒక నాలుగైదు పోస్టులు పెట్టాడు. నాలుగైదు పోస్టులకి ఏ రేంజ్లో ఉందో చూడండి. మళ్ళీ ఇంకోటి ఇంకొక అతిపెద్ద పోస్ట్ ఒకటి పెట్టాడు. నాతోటి వైసీపీ సోదరులు జగనన్న గురించి పాట రాయమంటే ఈ పాట రాయటం జరిగింది. ఏపీ కాబట్టి అప్పు గురించి tweet loading get ready to Paytms అని చెప్పి పెట్టేశాడు. సో ఆయన ఏం పాట రాశాడో ఒకసారి చూడండి.
ఈ చేతితోటే పథకాలు పెట్టాను.
ఓకే,
రంగస్థలం ఒక పాట. ఈ చేతితోటే పథకాలు పెట్టాను, ఈ చేతితోటే డబ్బులు పంచాను, ఈ చేతితోటే బటన్లు నొక్కాను, ఈ చేతితోటే రాష్ట్రాన్ని దోచాను, ఇన్ని దోచి ఇన్ని చేసిన నాకు పదకొండే ఇస్తారా?
కాలు పెట్టాను, ఈ చేతితోని డబ్బులు వేసాను, చేతితోనే నొక్కాను, దోచాను.
ఓ అయ్యా, ఓరయ్యో
ఓ నాయ్యా,
అయ్యా. ఇది పాడి ఆ చివరి కంక్లూజన్ కూడా చెప్పావా అన్నాడు. ఇదంతా అయిపోయాక ఓరయ్యో అన్నప్పుడు కాదురా అయ్యా, ముందే దీని మీద శ్రద్ధ పెట్టి ఉంటే రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళి ఉంటే ఈ పదకొండు వచ్చేవి కాదు.
అవును.
అందుకని చెప్పి నేను ఇది బాగా ముందుకు తీసుకెళ్తాను అది పాట.
అదే. సో ఇంకా పాపం ఆయనకి కొన్ని లిరిక్స్ గుర్తు రాలేదు. ఆయనకి లిరిక్స్ గుర్తుకు రాకపోతే మనోళ్ళు కింద హింట్ ఇస్తున్నారు, సార్ సార్ చాలా మెయిన్ మెయిన్ అన్ని మర్చిపోయారు మీరు సో అని చెప్పేసి హింట్ ఇస్తున్నారు. ఏమని? ఈ చేతితోనే చెల్లెల్ని సాగనంపాను, ఈ చేతితోనే తల్లిని తరిమేశాను, ఈ చేతితోనే చిన్నాయిని పైకి పంపించాను, ఈ చేతితోనే చిన్న చెల్లి మీద అసభ్యంగా ట్వీట్లు వేయించాను, అందుకని పదకొండు సీట్లు ఇచ్చారా ఓరయ్యో మా అయ్యా అని కింద నేను కాదు వేరే వాళ్ళు ఒకరు దానికి పెట్టారనమాట. సో సో ఆ కామెంట్లో పెట్టారు. ఆ కామెంట్ నేను యాజ్ టీజ్గా చదివాను. కాబట్టి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళందరికీ బాగా కాలుతుంది. కాలటం కంటే ప్రతిసారి మేమే పెద్ద పోటుగాళ్ళం, మేమే పెద్ద తాత్కారులం, మమ్మల్ని కాదంటే ఢీ కొడతాం, మమ్మల్ని లేదంటే లేపేస్తాం. ఇప్పుడు ఇంకా ఈ రేపు టాన్స్ మీకు రంకు మొగుడే గిల్లిన చోట గిల్తానే ఉంటాడు, బాగా గిల్లించుకుంటా ఉండండి. తర్వాత ఇంకోటి పెట్టాడు, నేను భావ ప్రకటన స్వేచ్ఛ అనే కదా చెప్పాను, అవి నా భావ అనుకున్నారా ఏమిటి? నన్ను రాజకీయ విమర్శలు మాత్రమే చేయనివ్వండి, Y S R C P S M S this is for you అని చెప్పి పెట్టాడు. ఈరోజు ఇంకా చూడండి, ఈరోజు పదకొండు సార్లు నీళ్లు తాగానండి, అసలే ఎండాకాలం, నూట యాభై ఒకటి ఫారెన్ హీట్ టచ్ అయ్యేటట్టు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి, ఆరోగ్య చిట్కాలు పాటించండి. నా తోటి సోదరులకు, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళకి పదకొండు సార్లు మంచిలు తాగండి పెట్టాడు. అంటే చూడండి అసలు ఎందుకు ఇది నీకు వెలిగించుకోవటం, ఎందుకు అవసరమా అవసరమా? మీరు పృథ్వీ ఒక్కరిని పట్టుకుంటే బాగుంది. ఇప్పుడు ఈరోజు చాలామంది అంటారు తిక్క కుదిరింది వైసీపీ సోషల్ మీడియాకి, ఒక సినిమాని, ఒక ప్రొడ్యూసర్ని, ఒక హీరోని రోడ్డు మీదకు పడేశారు. ఏం సైకోతత్వం కాదా? ఏమన్నా మీకు మానవత్వం ఉందా కొంచెమైనా? అది పృథ్వీ తప్పు చేశాడు, ఓకే క్షమాపణ అడగమనండి, పృథ్వీ మీద మీరు ట్రోల్ చేయండి, పృథ్వీని గురించి మీరు మాట్లాడండి. కానీ సంబంధం లేనటువంటి స్టేజ్ మీద మాట్లాడేటట్టు నేను సినిమానే బాయ్కాట్ చేస్తానని చెప్పడం ఏంటది? ఆ దమ్ము ధైర్యం, ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా రైల్వే జోన్ గురించి లేకపోతే పోలవరం గురించి పోరాడుంటే బాగుండేది కదా మన రాష్ట్రం. ఈరోజు మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండేది కదా. ఈరోజు మీకు ఈ పదకొండు సీట్లు ఇచ్చే కర్మ పట్టేది కదా కదా రాష్ట్రానికి. ఇంకోటి పెట్టాడు, మొన్న కనిగిరిలో దాదాపుగా ఆరు మండలాలకు కూడా రెస్పెక్టెడ్ రెడ్డీస్ని మండల పార్టీ అధ్యక్షులు చేశాడు. దానికి పృథ్వీ గారు పెట్టారు, కులం చూడం, మతం చూడం, రాజకీయం చెయ్యం, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, కానీ పదవులు మాత్రం రెడ్డీలకే. వైఎస్ఆర్సీపీ అంటే వైఎస్ రెడ్డిస్ పార్టీస్ అని పెట్టుకోవచ్చు అని నా అభిప్రాయం. అంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ అంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ కాదు నాయన, వైఎస్ రై రెడ్డిస్ పార్టీ అని పెట్టుకోవచ్చు అని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీ అని పెట్టుకోవచ్చు అని చెప్పి కూడా ఇండైరెక్ట్గా గట్టిగా హింట్ వేశాడు. తర్వాత ఇంకా చాలా వరకు కూడా చాలా విషయాలలో చాలా రూత్గా పోతున్నాడు. ఇదిగో ఇంకోటి వేశాడు, ఈరోజు Kinley Bisleri half litre bottle పది రూపాయలు, కానీ నా దగ్గర పదకొండుకు తీసుకోవటం జరిగింది. ఎందుకంటే పదకొండు అనేది నెంబర్కి వచ్చే రెస్పాన్సే వేరబ్బా. అంటే పది రూపాయల బాటిల్ ఒక రూపాయి కూలింగ్ ఛార్జ్ తోటి పదకొండు రూపాయలు తీసుకున్నాడు. ఆ పదకొండు నెంబర్కి వచ్చే రెస్పాన్సిబిలిటీ వేరబ్బా అని చెప్పేసి మరొక పోస్ట్ పెట్టాడు. సో మొత్తం మీద పృథ్వీ నాకు తెలిసి ఒక ఎనిమిది తొమ్మిది పోస్టులతోటి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని రప్ప రప్ప ఆడిచ్చి పడేస్తున్నాడు. ఇవాళ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సో అసభ్యంగా మాట్లాడటం, బూతులు మాట్లాడటం, వ్యక్రీకరించి మాట్లాడటం, చండాలంగా మాట్లాడటం ఇదేం పెద్ద కష్టమైన పని కాదు.
కాకపోతే మీరు పృథ్వీని తిట్టిన ప్రతిసారి పృథ్వీకి ఎంత డ్యామేజ్ అయితే తెలియదు, కానీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి మాత్రం పెద్ద ఎత్తున డ్యామేజ్ అవుతుంది, వైసీపీ పార్టీకి కూడా డ్యామేజ్ అవుతుంటుంది. ఎందుకంటే మీరు మాట్లాడేటువంటి మాటలు చూసినప్పుడు ఖచ్చితంగా దాన్ని కౌంటర్ వేసినప్పుడు, దానికి ఇంకా కొంతమంది కింద వచ్చేసి కామెంట్లు చేసినప్పుడు, ఈ మొత్తం చూసినప్పుడు ప్రజలందరికీ కూడా అర్థమైంది ఏంటంటే, అరే ఏంట్రా బాబు ఇంకా వైసీపీ ఇంత చీప్, గత ఐదేళ్ళు మీరు చేసిన మిస్టేక్స్ ఇవే, దీనివల్లే వైసీపీ పార్టీ మీద ప్రజల్లో ఇంత వ్యతిరేకత రావడానికి, ఇంత నెగిటివిటీ రావడానికి కూడా కారణం, పదకొండు సీట్లు రావడానికి కూడా అదే కారణం.